శ్రీ గురవే నమః. ఏక ఏవ ప్రజాయతే ఏక ఏవ ప్రలీయతే ఏకోనుభుంక్తే సుకృతమేక ఏవ హి దుష్కృతం. వచ్చేటప్పుడు ఒంటరిగానే వస్తాము, వెళ్ళేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తాం. అయితే మనం తీసుకువచ్చేది తీసుకువెళ్ళేది కేవలం సుకృత దుష్కృతాలనే. మరి దుష్కృతాలను వెంట తీసుకువెళ్ళాలని, వెంట తీసుకురావాలని మనం ఆరాటపడవలసిన అవసరం లేదు. కానీ సుకృతాన్ని మన వెంట తెచ్చుకోవడం, మన వెంట తీసుకువెళ్ళడం అవసరమే. అయితే సుకృతం అంటే ఈ సుకృతంలో సత్కర్మ ఇమిడుంది, భగవత్ కృప ఇమిడుంది. అట్లానే విశేషమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని కాపాడుకునేటువంటి సత్సంకల్పం అందులో భాగంగా ఉంది. మరి సద్బుద్ధి ద్వారానే ఇది సాధ్యం కాబట్టి సత్సంకల్పంతో సద్బుద్ధిని కాపాడుకోవడం, సత్కర్మను ఆచరించటం, భగవద్ అనుగ్రహాన్ని విశేషంగా పొందటం, ఇది జన్మ యొక్క ప్రయోజనాన్ని కాపాడే ప్రక్రియ. ఇందులో భాగంగా మనం ఎన్నో జన్మలు వేరువేరు యోనులలో పరిభ్రమిస్తూ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్ని యోనులలో సంచరిస్తూ ఎప్పుడో ఒక్కసారి మానవ శరీరాన్ని పొందుతాం. ఎందుకంటే జన్మాంతర సహస్రైస్తు మానుష్యం హి దుర్లభం దుర్లభో మానుషో దేహ దేహినాం క్షణభంగురః తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠప్రియ దర్శనం. మరి ఇలాంటి శ్రేష్టమైనటువంటి మానవ జన్మను ఎప్పుడో ఒకసారి భగవత్ కృప వలన, అకారణమైనటువంటి కరుణ వలన మనం పొందుతాం. కబహు కరి కరుణా నర్ దేహి దేత్ ఈషు బిను హేతు సనేహి అంటాడు తులసిదాస్. అకారణమైనటువంటి కరుణతో భగవంతుడు ఈ మానవ శరీరాన్ని ఇస్తాడు అని. మరి ఆ కరుణను, ఆ దయను మనం సద్వినియోగం చేసుకోవాలి. జన్మ విలువను తెలుసుకోకుండా, మన స్వరూపాన్ని తెలుసుకోకుండా మనం జన్మను ఎలా సద్వినియోగం చేసుకోగలుగుతాం? జన్మను ఎలా కాపాడుకోగలుగుతాం? అందుకని ముఖ్యంగా మనకు అవసరమైనటువంటి జ్ఞానం మనం ఎవరమో తెలుసుకోవడం. మనం ఎవరమో తెలుసుకున్న తర్వాతే మనకేది కావాలో అర్థమవుతుంది. అప్పుడు దాని గురించి మన ప్రయోజనాన్ని ఉద్దేశించి మనం ప్రయత్నం చేయడం ఉంటుంది. ఉపాయాన్ని ఆశ్రయించవచ్చు. జన్మ యొక్క లక్ష్యాన్ని సాధించటం కోసం సరైనటువంటి అవగాహనతో మంచి ప్రయత్నాన్ని చేసి లక్ష్యసిద్ధి కోసం.